అందరికీ నమస్కారం. తెలంగాణకు హై అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. ఈ రూట్లు మూసివేత. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు ప్రతి అప్డేట్ ఉచితంగా తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. సో ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రానున్న రెండు రోజుల పాటు రాష్ట్రంలో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ వెల్లడించింది. కొన్ని జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని తెలిపింది. ఈ మేరకు ఆయా జిల్లాలన్నిటికీ కూడా రెడ్ అలర్ట్ జారీ చేసింది. అలాగే రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో కూడా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేస్తాయని అయితే చెప్పారు. ఇక జూలై రెండో తారీఖున కూడా హైదరాబాద్తో పాటు మిగిలిన ప్రాంతాల్లో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక ములుగు, భద్రాద్రి, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, భూపాలపల్లి ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఇక మహబూబాబాద్, ఖమ్మం, జనగాం, యాదాద్రి, సిద్దిపేట, నిర్మల్, జగిత్యాల్, పెదపల్లి, కరీంనగర్, హన్మకొండ, వరంగల్, సిరిసిల్ల, నిజామాబాద్, నారాయణపేట్, మేడ్చల్, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలకు అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ఇక అలాగే రూరల్ మండలంలోని నాయుడుపేట మీద నుంచి ఖమ్మం నగరానికి వెళ్లే చాప్టను are and B అధికారులు అయితే కనుక నిలిపివేశారు. గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు గాను మున్నేటి నీటి ప్రవాహం పెరిగిపోయిందని కేబుల్ వంతెన నిర్మిస్తున్న తరుణంలో ప్రత్యామ్నాయ రహదారిని అధికారులు నిర్మించారు. ఆ రహదారిపై నుంచి వరద నీరు బుధవారం నుంచి పొంగి పొర్లుతూ ఉండడంతో are and B అధికారులు రాకపోకలను తాత్కాలికంగా నిలిపేశారు. వరద తగ్గుముఖం పట్టిన తర్వాతే తిరిగి రాకపోకలను అయితే పునరుద్ధరిస్తామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడే అవకాశం ఉంది. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ద్వారా మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.